Nellore పార్లమెంట్లో నాకు అవకాశం కల్పిస్తే నేనేంటో చూపిస్తానని, కులమతాలకు అతీతంగా ప్రతి ఒక్కరికి న్యాయం జరిగేలా చూస్తానని మాజీ జిల్లా జడ్పీ చైర్మన్ పొన్నబోయిన చెంచులబాబు యాదవ్ పేర్కొన్నారు. ఉదయగిరి స్థానిక టీడీపీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన జయహో బీసీ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి పరిపాలన ప్రజలందరూ గుర్తించారని, రాబోయే ఎన్నికల్లో టీడీపీకే ప్రాధాన్యత ఉంటుందని, అత్యంత మెజార్టీతో టీడీపీ అధికారంలోకి వస్తుందని, వైసీపీ అరాచక పాలన నుండి ఆంధ్రప్రదేశ్ బయటపడి రోజులు అతి దగ్గరలోనే ఉన్నాయని ఆయన వివరించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
జై బీసీ, జై బీసీ.
బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, జిందాబాద్ తెలుగుదేశం పార్టీ.
వర్గాల్ని అనేక మందిని రాష్ట్రంలో నిర్దాక్షిణ్యంగా ప్రశ్నించిన దానికి చంపేశారు. అదేవిధంగా సోదరులారా, మీరు ఈరోజు దోపిడీ ఇలాగా అనేక రకాలుగా దోపిడీ చేసుకుంటూ కూడా బీసీ వర్గాలపై ఇచ్చినటువంటి పెద్దలు మాజీ జిల్లా పరిషత్ చైర్మన్ శ్రీ చెంచల్ బాబు యాదవ్ అన్నగారికి, అలాగే పాల్సెట్ అన్నగారికి,
నారా చంద్రబాబు నాయుడిని రాష్ట్ర ముఖ్యమంత్రి చేసే వైపు, అదేవిధంగా మన ఇన్ఛార్జ్ బొల్లిని వాళ్ళ తలుపు తట్టి జరుగుతున్న అన్యాయాన్ని పూర్తి స్థాయిలో వారు వివరించి, ఎక్కడైనా సరే వివరించి గత తెలుగుదేశం గవర్నమెంట్
చెప్తున్నాను. ఖచ్చితంగా ఉదయం తాలూకాలో స్పష్టమైన మార్పు వచ్చింది. నిన్న మేము వేరే గ్రామాలకు పోయినా కూడా ప్రజల్లో కూడా తిరుగుబాటు వచ్చింది. ఎప్పుడు అధికారులు ఎప్పుడు ఎన్నికలు వస్తాయా, ఈ ముఖ్యమంత్రిని గద్దె దింపాలని చెప్పి ఈరోజు రాష్ట్రంలోని ప్రజలందరూ కూడా ఎదురు చూస్తున్నారు. 2024 ఎన్నికల్లో రేపు 2 మార్చి ఏప్రిల్ ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు గారికి 160 స్థానాల్లో ఈ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ అధికారం చేపట్టబోతుంది. ఏ బలహీన వర్గాల వాళ్ళు ఎవరు కూడా భయపడాల్సిన అవసరం లేదు, మన ఎవరికి కూడా ఉండాల్సిన అవసరం లేదు తెలియజేసుకుంటూ మరొక ముఖ్యమైన విషయం, ఈరోజు రామారావు గారు మన ప్రాంతానికి శాసనసభ్యుడిగా పోటీ చేస్తున్నారు కాబట్టి మనం కూడా ఆయన గెలుచుకోవాల్సిన అవసరం ఉంది. అలాగే నేను మనం చేస్తున్న తెలుగుదేశం పార్టీకి స్వయాన జాతీయ అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు గారికి నేను అపేక్షించి వచ్చా. nellore జిల్లాలో పార్లమెంటులో 7 అసెంబ్లీలు ఉంటే 7 ఆగ్రహణాలు ఉన్నారు సార్. 7 మా రిజర్వేషన్లో ఎక్కడా లేవు. nellore పార్లమెంట్ లో ఎమ్మెల్యేకి మీకు ఇచ్చేదానికి అవకాశం లేదు కాబట్టి పార్లమెంట్ కి నా అభ్యర్థిత్వాన్ని పరిశీలించమని చెప్పి చంద్రబాబు నాయుడు గారికి నేను స్వయం అపేక్షించి వచ్చాను. చంద్రబాబు నాయుడు ఆశీస్సులతో పార్లమెంట్ గా నాకు అన్ని అవకాశం కల్పిస్తే ఖచ్చితంగా విజయం సాధిస్తానని చెప్పి కూడా తెలియజేసుకుంటున్నాను.
పరిషత్ చైర్మన్ గా అవినీతి మరక లేకుండా 5 సంవత్సరాలు జిల్లా పరిషత్ చైర్మన్ గా nellore జిల్లాలో చేసినటువంటి ఏకైక బీసీ నేనే చెప్పి కూడా సగర్వంగా తెలియజేసుకుంటున్నా. నాకు ఈ nellore పార్లమెంటులో నాకు ఉన్నటువంటి 5 అసెంబ్లీలో నాకు మంచి గుర్తింపు ఉంది, నాకు మంచి గౌరవం ఉంది. ఏ గ్రామానికి వెళ్ళినా కూడా నలుగురు వ్యక్తుల్ని పాలించేటువంటి శక్తి నాకు ఉంది. కాబట్టి ఒక్కసారి బలహీన వర్గాలకి అవకాశం ఇస్తే బలహీన వర్గాల సత్తా చూపిస్తామని చెప్పి కూడా మేము చంద్రబాబు నాయుడు గారు తెలియజేశాను. నా అభ్యర్థిత్వాన్ని బలపరిస్తే ఖచ్చితంగా వైసీపీలో ఎంత పెద్దవాళ్ళు ఉన్నా సరే వైసీపీని ఓడించి.